పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. ఒక్కసారి కన్నుల విప్పి చూసింది శ్రీమన్నారాయణుని యొక్క స్వరూపాన్ని. అదొక అద్భుతమైనటువంటి స్వరూపం. అసలు ఆయన యొక్క రూపాన్ని చూసేటప్పటికీ ఎవరికీ కూడా అసలు నోటి వెంట మాట రాదు, నిరుత్తూరులై అలా ఉండిపోతారు. అంత మంగళప్రదంగా, అంత అందంగా ఉంటుంది అసలు ఆ విష్ణు స్వరూపం. అందుకని ఇప్పుడు ఆయన ఎదురుగుండా వచ్చి నిలబడితే అదితికి నోట మాట రాలేదు. ఆవిడ స్తోత్రం చేద్దాం అనుకుంది, కానీ నోరు పెగల్లేదు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి అంటే నోరు చెయ్యవలసిన పని కళ్ళు చేసాయి, కళ్ళతో తాగేస్తోంది ఆవిడ. అంటే ఆవిడ ఆయన రూపాన్నంతటినీ మనసులో ముద్ర వేసేసుకుంటోంది, నిశ్చేష్టురాలైపోయింది. అబ్బా, ఇంత మంగళప్రదమైన రూపమా స్వామిదని పరవశంలో ఉంది. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి, బుద్ధి అంతా ఆయన్ని చూడ్డంలో అంత మమేకమైపోతే నోట మాట ఏం వస్తుంది ఇంకా? ఆమె పొగుడుతోంది పరమేశ్వరుణ్ణి, ఎలా ఎవరికీ వినపడదది, ఏమిటో గొణుక్కుంటున్నట్టుగా ఉంది, కానీ అస్పష్టత కాదు. మందమధురాలాపంబుల మధుర మధురమైన మాటలతో, మందంగా చాలా మెల్లటి మాటలతో ఆమె ఎవరికీ వినపడకుండా నోట్లో గొణుక్కున్నట్టుగా పొగుడుకుంటుంది. ఎందుకని గట్టిగా మాట్లాడడానికి ఆవిడికి మనసంతా ఆయన మీద కేంద్రీకరింపబడిపోయింది.